తణుకు ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు తీసుకురావడంలో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సంస్కరణలు తీసుకొచ్చి రాష్ట్రంలో గతంలో ముఖ్యమంత్రిగా చేసినప్పుడు విద్యుత్ లోటు లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కొత్త నూతన పాలసీ ద్వారా ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ 2024 ద్వారా ఈరోజు సోలార్ ఎనర్జీని కూడా కెపాసిటీని పెంచే విధంగా రాష్ట్రంలో ఉత్పత్తి అవుతున్నటువంటి ఈ విద్యుత్ సామర్థ్యంలో 50% 2030 కల్లా ఈ సోలార్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం చాలా సంతోషం అధ్యక్ష. అదేవిధంగా 10 లక్షల కోట్ల పెట్టుబడులతో 7.5 లక్షల ఉద్యోగాలు కూడా కల్పించాలనే ధ్యేయంతో ఈ పాలసీని తీసుకురావటం అందరూ కూడా హర్షిస్తున్నారు అధ్యక్ష. ముఖ్యంగా ఈ పాలసీలో కొన్ని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ కొన్ని కన్సర్న్స్ రేజ్ చేయడంలో ముఖ్యంగా దానికి సంబంధించి గ్రీన్ ఎనర్జీ ఓపెన్ యాక్సెస్ రెగ్యులేషన్కి సంబంధించి time of day and real time settlement mechanism మీద కొంతమంది పెట్టుబడులు ఎవరైతే పెట్టడానికి ఆలోచన చేస్తున్నారో వాళ్ళకు కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. ఇందులో ముఖ్యంగా ఈ ఎనర్జీ బ్యాంకింగ్లో రెస్ట్రిక్టివ్గా ఉండటం కానీ, అదేవిధంగా రియల్ టైం వలన మిస్ మ్యాచ్ జనరేషన్లో కానీ కన్జంప్షన్లో కానీ మిస్ మ్యాచ్ రావటం కానీ, అలాగే imposition of peak hour consumption మీద కానీ కొన్ని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి అధ్యక్ష. దీనివలన వారు పెట్టుబడులకి ఫైనాన్షియల్ వైబిలిటీకి రావడానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయనేది వారి అభ్యంతరాలు అధ్యక్ష. దీని మీద ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఇండస్ట్రీకి ఉపయోగపడే విధంగా ఈ పాలసీలో ఏదైనా అమెండ్మెంట్స్ చేసుకోవాలనుకుంటే ప్రభుత్వం కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాలని మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.